హాయ్ ఫ్రెండ్స్, నా పేరు వినోద్ రెడ్డి, మాది నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాళెం. ఈరోజు వీడియో ఏంటంటే, మన యూట్యూబ్ ఛానల్ చూసి మన సబ్స్క్రైబరు మనల్ని ఛానల్ పెట్టినప్పటి నుంచి మనల్ని ఫాలో అవుతూ ఉన్నాడు, మన వీడియోస్ అన్ని చూస్తూ ఉన్నాడు. ఆయనకి ఒక 2 బర్రెలు అవసరమయ్యి మనకి ఫోన్ చేశాడు. ఆయన ఊరు వచ్చేసి ఇక్కడ రాజుపాళెం దగ్గర రేగడి చిలిక. మాకు ఇక్కడ నుంచి ఒక 22 కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుంది. రేగడి చిలిక నుంచి మనకు ఫోన్ చేశారు. నేను అట్లాగే 2 ఈని బర్రెలు కావాలన్నాడు. నేను అట్లాగే తీస్తారమ్మని చెప్పాను. ఆయన వచ్చాడు. ఒక 2 మంచి ఈని బర్రెలు అయితే ఆయన బడ్జెట్లో తీసి పంపించేశాను. రెండు కూడా ఈనియే. రెండింటి దగ్గర పాలు చూసుకున్నాం. రెండు కూడా మంచి శుద్ధమైన పట్టలు తీసి పంపించేశాను ఆయన శుద్ధమైనవి. ఆ వీడియోలు మీకు చూపిస్తా చూడండి, వాటి ధరలు చెప్తా చూడండి. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వద్దాం. ఈ బర్రె ఈయన ఒక 10 నుంచి 15 రోజులు అయింది. ఈ బర్రె కాడ 2 పూట్ల ఒక 6 లీటర్లు పాలు ఉన్నాయి ప్రస్తుతానికి. పాలు పిండుకున్నాము, పాలు చూసుకున్నాము, వాళ్ళు చెప్పిన పాలు ఉన్నాయి. ఈ బర్రెని 58,000కి ఇప్పించాను. పిండకం కానీ దారులు కానీ అన్నీ బాగున్నాయి. ఇంకోటి వచ్చి రెండో ఈత పడ్డా. ఇది ఈయన వారం అయ్యి ఉండింది. ఈ పట్ట దగ్గర 2 పూట్ల ప్రస్తుతానికి రెండు రెండు పాలు ఉన్నాయి. 2 పూట్ల 4 లీటర్ల పాలు ఉన్నాయి. ఈ పట్టని 44,000కి ఇప్పించాను. ఈ రెండు కూడా 1,02,000కి ఇప్పించడం జరిగింది.
దమ్ముగా ఉండి
చూడు.
మనకి మన ఇంట్లో మనిషిలాగే అనుకో, అది మన నుండి చెప్తే ఏం కాదు. మామూలుగా ఏంటంటే నాకు తెలీదా, నేను పెడుతుంటలా.
ఆ, అంత జొల్లనేం రావు.
నాకు ఒక బిరుసు కొంచెం గట్టి.
అంతలా జొల్లనేం రావు, అంతలా బిరుసు లేదు.
అది బిరుసులు ఏంటంటే పట్టుకోగానే వస్తాయి.
ఆ, ఆ.
అది ఏంటంటే ఒక గట్టి ముందు బలంగా వస్తుంది.
కొరవ మనం పిలుచుంటే బాగా ఏం కాదు అయ్యా, లావుదారులు వస్తుల్లా.
4 లీటర్లు ఉంటాయి దానికాడ.
హాయ్ చెప్పా, ఏమైనా మాట్లాడతావా వీడియోలా?
హాయ్ హాయ్. వినోద్ అని 2 బర్రెలు ఇప్పించాడు ఇవాళ. పర్లేదు, బాగానే రీజనబుల్గానే ఇప్పించాడు.
ఏ ఊరు నుంచి వచ్చావు చెప్పా?
రేగడి చిలుక, మాది రేగడి చిలుక. వచ్చాను, ఫోన్ చేశాను, ఉదయం చేశాను, మధ్యాహ్నం వచ్చాను. రాగానే తిప్పాడు, ఒక 10 బర్రెలు దాకా తిప్పాడు. 2 బర్రెలు పర్లేదు బాగానే ఇప్పించాడు. మన సొంత మనిషిలాగే ఇంట్లో అన్నలాగే ఇప్పించి నాకు బాగానే. అది యూట్యూబ్ ఛానల్ చూసి.
యూట్యూబ్ ఛానల్ చూసి దీన్ని ఎంత కొన్నా చెప్పు?
ఇది వచ్చి 57.5, 58,000 ఇది.
8 58 ఇది.
ఇంకోటి వచ్చి 44,000 కొన్నాం 2 బర్రెలు.
అది కావాలన్నా వినోదాన్ని కలవండి, మీకు గ్యారంటీగా బర్రెలు ఇస్తాడు.
చూశారు కదా, అతనికైతే ఒక 2 మంచి బర్రెలు తీసి పంపించేశాను. అతను వచ్చి బర్రెలు కొన్నపాటు నాకు ఒక మాట చెప్పాడు. నేను ముందు కూడా ఆ రోజు ఉదయం ముందు రోజు వేరే దగ్గరికి కూడా వెళ్ళి బర్రెలు చూశాను, కానీ నాకు ఎక్కడ సరిపడలేదు, నీ దగ్గరికి వస్తే నాకు సరిపోతాయని అనుకుని వచ్చాను అని చెప్పాడు. నాకు అనుకున్నట్టుగా నాకు 2 బర్రెలు మంచి తీయించా అని చెప్పాడు. ఆయన అనుకున్నట్టుగానే 2 మంచి బర్రెలు తీర్చి పంపించేశాను, 2 ఇన్ని. మీకు కూడా ఎవరికైనా కావాల్సి ఉంటే మా ఫోన్ నెంబర్ వచ్చేసి 9492678546, బుచ్చిరెడ్డిపాలెం, నెల్లూరు జిల్లా. ఓకే ఫ్రెండ్స్, ఇక మన నెల్లూరు జిల్లాలో చుట్టుపక్కల ఏదైనా ఈయన్ని కానీ పాకాలు కానీ తరిపి కానీ ఉంటే మా నెంబర్కి ఒక వీడియో తీసి పెట్టండి, మేము చూసి కొనుక్కుంటాం. ఓకే ఫ్రెండ్స్, ఇంకో వీడియోతో రేపు కలుద్దాం. బాయ్.